సీతానగరం మండలంలోనే కాకుండా తూర్పుగోదావరి జిల్లాలో మనం ఏ కార్యక్రమం పెట్టినా మన కూడా తోడుగా అన్నదమ్ముల్లాగా ఉండి ఎక్కడ ఏ కార్యక్రమం అయినా సరే సీతానగరం మండలం నుంచి మన మీడియా మిత్రులందరూ వస్తారు. అలాగే జిల్లా విలువలో విలేకరులందరూ కూడా నాకు తోడుగా ఉండి నన్ను అంచెలంచెలుగా ఈ స్థాయికి తీసుకొచ్చారు. మీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే సిపిఐఎంఎల్ పార్టీ కార్యకర్తలకు, మహిళా కార్యకర్తలకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే ఇతర గ్రామాల నుంచి వచ్చినట్టు సోదరులకు, సోదరిమణులకు, అలాగే నా బంధువులకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక్కడ ఈ పాదయాత్ర పెట్టడానికి కారణం ఏంటంటే, గత 22 సంవత్సరాల క్రితం ఇక్కడ భూ పోరాటం జరిగింది. ఆ భూ పోరాటంలో సుమారు 200-300 ఎకరం పంచిపెట్టడం జరిగింది. ఆ తర్వాత జరగకూడని సంఘటన జరిగి ఇక్కడ ఎర్రజెండా పార్టీ కనుమరుగవుతూ జరిగింది. మళ్ళీ దీనికోసం ప్రత్యేకంగా ఇక్కడ నన్ను వేసి ఇక్కడ ఢిల్లీ నుంచి డైరెక్ట్ ఇక్కడ కాంట్రాక్ట్ తీసుకుని ఇక్కడ ఏం జరిగినా ఢిల్లీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా మన పార్టీ పెద్ద నాయకుల ద్వారాగా ఇక్కడ రావడం జరిగింది. ఈ ఏరియాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సీతానగరం మండలంలో సుమారు లంక భూములైతేనో, సీలింగ్ భూములైతేనో, భూస్వాములు బినామీ పేర్లు దాచిన భూములైతేనో 4500 ఎకరం ఉంది. ఈ 4500 ఎకరం కూడా సీతానగరం మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లోనూ కూడా భూమి ఉంది. సుమారు 60 ఎకరం కాడి నుంచి 600 ఎకరం దాకా మన మండలంలో ఉన్న గ్రామాల్లో భూమి ఉంది. ఈ భూమి కోసమే మీ అందరినీ కూడా ఐక్యత చేసి ఈ మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా మనిషికి అరెకరం చొప్పున భూమి పంచిపెట్టాలని మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ కలిసి రావడం జరిగింది మన దగ్గరికి. నేను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ని. అలాగే ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో 45,000 మంది మనకు సంఘ సభ్యత ఉంది. దానికి మనం ఈ కూటమి మద్దతు ఇచ్చి మన సీలింగ్ భూములు పంచిపెట్టాలని మనం పవన్ కళ్యాణ్ గారిని, ఎమ్మెల్యే గారిని, అలాగే లోకేష్ గారిని, చంద్రబాబు గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే మేము సాయం చేస్తాం, మీరు మద్దతు ఇవ్వడం వాళ్ళు అడుగుతాం జరిగింది. అలాగే మద్దతు ఇచ్చాం. మనం ఈ బత్తుల బలరామకృష్ణ గారు అని అయింది మన ఎమ్మెల్యే గారు ఎక్కించుకున్నాం. అలాగే ఆ బత్తుల బలరామకృష్ణ గారు ఏదైతే ఉందో ఇక్కడున్న సీలింగ్ భూముల కోసం ఆయన అసెంబ్లీలో చెప్తాం జరిగింది. అసెంబ్లీలో చెప్పిన తర్వాత మనకేదైతే ఉందో గవర్నమెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు జనబలం చూపించండి, మేము భూములు మంచి ఏర్పాటు చేస్తామని గవర్నమెంట్ నుంచి పిలుపు రావడం జరిగింది. ఆ భాగంగానే ఈరోజు మన అందరం జనాన్ని పిలిపించాం. అందరినీ రమ్మని ఈరోజు పాదయాత్ర ద్వారాగా మనం ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏది ఏమైనా సరే ఈ సంవత్సరం భూములు పంచుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మనకి ఒకవేళ ప్రభుత్వం ఎటువంటి సహకారం చేయకపోయినా భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో అట్లా సర్వే నెంబర్తో సహా మనకు తెలుసు. ఆ భూములు ఎలా స్వాధీనం చేసుకోవాలో కూడా మనకు తెలుసని నేను ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చుకుంటే చాలా మంచిది. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయినా సరే మాకు చాలా మంచిది. ఎందుకంటే మేము స్వతంత్రంగా మా భూమిని తీసుకోగలుగుతాం. ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకుంటే మీ ద్వారా వచ్చిందని మేము ఆశిస్తాం. ఇందులో మీ గవర్నమెంట్గా మేము దాసోహం చెయ్యం. ఇది మాత్రం ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, సీఎంలు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, హోమ్ మినిస్టర్ కానీ దృష్టిలో పెట్టుకుని ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సీలింగ్ భూములన్నీ కూడా పంచాలని ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన సిపిఎంఎల్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా కార్యకర్తలకు, మీడియా మిత్రులకి, పోలీసు వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా ఉండాలి. ఆటో కార్మికులు కానీ, అలాగే కారు డ్రైవర్లు కానీ శాంతియుతంగా ఉండాలి. అలాగే కుర్రోళ్ళు కానీ మన ర్యాలీ శాంతియుతంగా వెళ్ళాలి. పలువులు వీరబాబు అంటే ఈ స్టేట్లో చాలా శాంతంగా ఉంటుంది, చాలా మంచివాడు, తేడా వస్తే ప్రమాదం ఉంటుందని కూడా అందరికీ తెలుసు. దీన్ని మనం కొనసాగించాలని నేను మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను. బాబు ఆ టాటా కొంచెం అర్జెంట్ తీసే స్టార్ట్ అయిపోతున్నాం. జిందాబాద్ సిపిఐఎంఎల్ జిందాబాద్, జిందాబాద్ సిపిఐఎంఎల్ జిందాబాద్.
అందరూ జాగ్రత్త పైకెత్తండి, పైకెత్తండి. ఇలా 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 జిందాబాద్, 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 జిందాబాద్. ఏమండి మీ మొగోళ్ళు ఎదరనారండి, ఎదరనా. ఏ బాబా ఆగండి, ఆగండి, మీరు అడిగే, మీరు వెనక్కి వెళ్ళండి. మొగోళ్ళు రాకండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెనక్కి వెళ్ళిపోండి. అసలు మొగోళ్ళు ఎవరు ఉంటుంది ఎదరకాదు, ఆడోళ్ళు.
నినాదాలు లేవా? నువ్వు కూడా జెండా పట్టుకుపోయావు అంటున్నాను.
అన్ని కులాల పేద ప్రజల ఐక్యత వర్ధిల్లాలి, అన్ని కులాల పేద ప్రజల ఐక్యత వర్ధిల్లాలి, అన్ని కులాల పేద ప్రజల ఐక్యత. జిందాబాద్ సిపిఐ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ జిందాబాద్, జిందాబాద్ సిపిఐ జిందాబాద్, జిందాబాద్ సిపిఐ జిందాబాద్, జిందాబాద్ సిపిఐ జిందాబాద్.
బొమ్మ దగ్గర ఉండు బావా.
జిందాబాద్. పంచి పెట్టాలి భూములు పేదలకు వెంటనే, పంచి పెట్టాలి లంక భూములు పేదలకు వెంటనే.
రెపరెపలాడిన సిపిఎంఎల్ పార్టీ జెండా.
పంచి పెట్టాలి సీలింగ్ భూములు వెంటనే, పంచి పెట్టాలి సీలింగ్ భూములు అన్ని కులాల పేదలకి, పంచి పెట్టాలి సీలింగ్ భూములు అన్ని కులాల పేదలకి. సీలింగ్ భూములు వెంటనే పంచి పెట్టాలి, పంచి పెట్టాలి, పంచి పెట్టాలి సీలింగ్ భూములు వెంటనే.
ముందు కొంత ముందుగా ఉండాలండి.
పంచి పెట్టాలి సీలింగ్ పూలు పేదలకు వెంటనే.
పంచి పెట్టాలి, పంచి పెట్టాలి.
జిందాబాద్ సిపిఐ జిందాబాద్. పంచి పెట్టాలి, అన్ని కులాల పేదలకు సీలింగ్ పూలు వెంటనే.
పంచి పెట్టాలి, పంచి పెట్టాలి.
పంచి పెట్టాలి సీలింగ్ పూలు వెంటనే.
పంచి పెట్టాలి, పంచి పెట్టాలి.
జిందాబాద్ సిపిఐ జిందాబాద్. జిందాబాద్ సిపిఐ జిందాబాద్. జిందాబాద్ సిపిఐ జిందాబాద్. జిందాబాద్ సిపిఐ జిందాబాద్.
ఎలా చూడండి, చూడండి ఒకసారి. అలా ఉండండి.
ఇలా చూడండి, ఇలా చూడండి.
వర్ధిల్లాలి అన్ని కులాల పేద ప్రజల ఐక్యత. వర్ధిల్లాలి అన్ని కులాల పేద ప్రజల ఐక్యత. పంచి పెట్టాలి సీలింగ్ భూములు వెంటనే. పంచి పెట్టాలి, పంచి పెట్టాలి, పంచి పెట్టాలి సీలింగ్ భూములు. నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ముందుగా మీడియా మిత్రులకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ పాదయాత్ర చేయడానికి కారణం ఏంటంటే, సీతానగరం మండలంలో వేలాది ఎకరాలు సీలింగ్ భూమి, బినామీ భూమి భూస్వాముల చేతుల్లో మగ్గుతూ ఉంది. అలాగే ఏలో పేదలకు పంచుతానని ఎన్నోసార్లు గవర్నమెంట్లు వాగ్దానం చేస్తాం జరిగింది. ఓట్లు వేసిన తర్వాత ఆ వాగ్దానాలు పక్కన పెడతాం జరుగుతుంది. ఈసారికి ఏదైతే ఉందో ఖచ్చితంగా గవర్నమెంట్ భూములు పంచాలని పాదయాత్ర రావటం జరుగుతుంది జరిగింది, చేస్తాం జరిగింది. అలాగే మేము ఈ రోజుతోటే కాకుండా భూములు పంచే వరకు అనేక పోరాటాలు చేస్తాం. అలాగే గవర్నమెంట్ ఎటువంటి స్పందన రాకపోతే ఆ భూములు ఎక్కడైతే ఉన్నాయో, ఏ రైతుల చేతిలో ఉన్నాయో మాకు తెలుసు. ఆ భూమి మేము స్వాధీనం చేసుకుంటామని మేము గవర్నమెంట్కి తెలియజేస్తూ ఉన్నాం. ఇది గవర్నమెంట్ మాకు మాట ఇచ్చింది. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే గవర్నమెంట్కి మాట ఉంటుంది, మాకు విలువ ఉంటుంది. లేదు వాళ్ళ మాట ఒట్టింది పక్కనెడితే మేము గట్టిగా పోరాటం చేయవలసి ఉంటుందని నేను ప్రభుత్వ అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని, స్థానిక ఎమ్మెల్యేని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. భూములు పంచకపోతే రాష్ట్ర నిరసన దీక్షలు, నిరాహార దీక్షలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇచ్చిన మాటగానే వెనక్కి పెట్టినట్టయితే గవర్నమెంట్ ఎటువంటి వెనకాడకుండా వేలాది మందితోటి మేము దీక్షలు చేస్తామని అధికార పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాను. సుమారు లంకలో 1500 ఎకరం ఉంది.
గ్రామాల్లో 3000 ఎకరం ఉంది. ఇది గత 22 సంవత్సరాల క్రితం గతంలో ఒక పార్టీ 200 ఎకరాలు సుమారు పంచుతూ జరిగింది. అప్పుడు కొన్ని కారణాల వల్ల ఆ పార్టీ వెనకబడుతుంది. తర్వాత మళ్ళీ పైన పిలుపు మేరకు నన్ను ఈ ఏరియాలో వేస్తాం జరిగింది. అప్పటి నుంచి ఈ ఉద్యమాన్ని మరింత చేసుకుంటూ పేదవాళ్ళకి దగ్గరగా ఉంటూ అన్ని కులాల పేదలకి కూడా ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో సుమారు 45,000 మంది సభ్యత్వాన్ని చేయగలిగాం. ఈరోజు రాజానగరం మండలంలో 22,000 ఎకరం ఉంది. అలాగే కోరుకొండల మండలంలో 16,000 ఎకరం ఉంది. అలాగే సీతానగరం మండలంలో 4,500 ఎకరం ఉంది. ముఖ్యంగా నేను మీడియాకు తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ దేవస్థానం భూమి ప్రత్యేకంగా 600 ఎకరాలు సుమారు ఉంది. ఈ 600 ఎకరాలు కూడా ఎక్కడ పాటెడుతున్నారు, ఏం జరుగుతుందో ఒక్క పేదోడికి కూడా తెలియదు. ఇది పబ్లికంగా పాట పెట్టాలని, అలాగే ఈ పాట ఏదైతే ఉందో ప్రతి పేదవాడికి ఆ పాట ఎంతకెళ్ళినా ప్రతి పేదవాడికి అరెకరం చొప్పునిచ్చి ఆ అరెకరానికి ఎంత అయితే సిత్తు పడుతుందో గవర్నమెంట్ సిత్తు, అది గవర్నమెంట్ కట్టించుకోవాలని నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తూ ఉన్నాను. కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినప్పుడు మొట్టమొదటిగా ఎమ్మెల్యే గారు కానీ వెంకటలక్ష్మి గారు కానీ అనేక సార్లు మన ఆఫీసు తిరుగుతూ మాట్లాడటం జరిగింది. మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారు మనకు హామీ ఇచ్చారు. ఎయిర్పోర్ట్లో ఇచ్చాడు హామీ. సీలింగ్ భూములు ఏమైతే ఉన్నాయో తమ్ముడు అవి పంచే బాధ్యత నాది, నువ్వైతే మద్దతు ఇయ్యి అన్నాడు. అదే మాట అంతగా 2 నెలలకు ముందు లోకేష్ గారు కూడా అదే మాట ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఒకేసారి ఇచ్చారు. అలా బంగ్లాకి వెళ్ళాం ఆఫీస్కి, అప్పుడు ఇచ్చారు మాట. దాని ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు. మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాకు ఇచ్చిన మాట ప్రకారంగా అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గంలో వేలాది ఎకరాల సీలింగ్ భూమి బినామీ చేతిలో ఉందండి, ఆ భూమి ఏదైతే ఉందో అన్ని కులాల పేదలకి పంచాలని ఆయన అసెంబ్లీలో చెప్తూ జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అదే మాదిరిగానే ఇవాళ మేము కలిసికట్టుగా ఉండి ఈ భూమిని సాధించుకోవాలని మేము అందరం కలిసికట్టుగా వచ్చాం. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటే మేము వాళ్ళ కలిసే ఉంటాం, ఇచ్చిన మాట నెరవేర్చుకోకపోతే మా పని మేము చేసుకుంటాం, వాళ్ళ పనులు చేసుకుంటాం.
దీనికి ఏమన్నా అధికారులకు ఏమన్నా గడువు తేదీ ఇచ్చారా మీరు?
ఇంకా ఏమీ లేదండి. మొట్టమొదటిసారిగా వాళ్ళ మద్దతు ఇచ్చిన తర్వాత ఇది మొట్టమొదటిసారి మీటింగ్గా మేము భావించి మొదటిసారిగా వాళ్ళందరినీ కూడా గౌరవించి ఈ మీటింగు ఉపసంహరించుకుంటున్నాం.
Thank you. Thank you.